ఇవి జినియా. ఈ జినియాని మేము <clears throat> July ఆ ప్రాంతంలో, జూలై అప్పుడు బెంగళూరు వెళ్ళాము. అక్కడ మా అబ్బాయి ఉంటాడు. వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక గార్డెన్ ఉంటుంది, గార్డెన్, బొటానికల్ గార్డెన్లో కొన్ని సీడ్స్ తెచ్చాము. వాటిలో ఈ జినియా కూడా తీసుకొచ్చాము. ఈ 4 వెరైటీస్ తీసుకొచ్చాము. ఆ 4 వెరైటీస్లో ఈ థిక్ రెడ్ ఒకటి, బేబీ పింక్ దగ్గరలో ఉన్న కలరు, ఈ కలర్ కూడా బాగుంటుంది. ఇదొకటి ఏమో పింక్ కలర్లో ముద్దయి కూడా ఉండేవి. వైట్ ఒకటి, ఈ వైట్ ఒకటి. ఇవేమో రీసెంట్గా తెప్పించినవి. ఇవి మినీ జినియా. మినీ జినియా ఒక 8 మాత్రమే, మొత్తం 12 కలర్స్ ఉండే, 8 మాత్రం.